కలం చాలా చక్కగా పట్టుకోగలుగుతున్నావు. బుర్రలో ఏదో కొంత జ్ఞానం ఉన్నట్లుంది. రాయాలనిపిస్తే రాయి. ఎందుకంటే నీవు పెన్ను పట్టుకోలేని రోజులు రావచ్చు. జీవితకాలం సంపాదించిన జ్ఞానం మొత్తం తుడుచుకుపోయే మతిమరుపు రావచ్చు. కళ్ళు చూడగలుగుతున్నాయి. మంచి ప్రాంతాలను చూడు, మంచి సినిమాలను చూడు, సమాజ స్థితిగతులను చూడు, సమాజంలో తారతమ్యాలను చూడు, సంపద ఉన్న సౌఖ్యం లేని బడా బాబులను చూడు, శ్రమ చేసిన ఫలితం దక్కని పేదవాళ్ళను చూడు. చూడటమే కాదు, చూసిన దానిపై స్పందించు. ఎందుకంటే ఎప్పుడో ఒకనాటికి నీ కళ్ళు పూర్తిగా చూపును కోల్పోవచ్చు. చెవులు చక్కగా వినిపిస్తున్నాయిగా, వినాల్సిందేదో విను. సమాజం చాలా చెబుతుంది, శ్రద్ధగా విను. నీ చెవికి చేరే మాటలన్నీ నిజం కాకపోవచ్చు, అట్లా అని అబద్ధం కూడా కాకపోవచ్చు. విన్నది ఏది తప్పు ఏది ఒప్పో నిగ్గు తేల్చుకో. చెప్పాల్సిందేదో సమాజానికి చెప్పుపో. ఎందుకంటే నీ ముందు అణుబాంబు విస్ఫోటనం జరిగినా వినిపించని రోజు రావచ్చు. నోరుంది, మాట్లాడగలిగే శక్తి ఉంది, నచ్చింది తినగలిగే అవకాశము ఉంది, ఉపయోగించు. ఎందుకంటే ఏదీ తినలేని పరిస్థితి రావచ్చు, ఏమీ మాట్లాడలేని స్థితి కలగవచ్చు. అంతా నీ చేతుల్లోని వ్యవహారం. బతకడం అంటే తినడం, పడుకోవటం, లేవటం కాదు కదా. నిన్ను నీవు అర్థం చేసుకుంటూ, ప్రశ్నించుకుంటూ, సమాధానం రాబట్టుకుంటూ, తెలుసుకుంటూ, చెప్పుకుంటూ, సాధించుకుంటూ, పంచుకుంటూ ఎక్కడో ఒక దగ్గర నీ జీవితాన్ని ముగించడం కదా.